హాయ్ అండి. చాలా హెల్తీగా, సింపుల్‌గా high protein peanut sala తయారు చేసుకుందామండి. నేను ఈవినింగ్ స్నాక్ కోసమని తయారు చేశాను. ఇక్కడ 8 అవర్స్ నానబెట్టుకున్న పల్లీలను బాగా ఉడకబెట్టి, వాటిలో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న కుకుంబర్ వేసుకున్నానండి. కీరా దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం కారం కూడా వేసుకున్నానండి నేను. తర్వాత వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి కొంచెము, చాట్ మసాలా కొంచెం వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోని హాఫ్ ముక్క నిమ్మరసం పిండుకొని ఒక్కసారి బాగా కలుపుకోవడమేనండి. Healthy peanut salad ready.